అస్సలాము అలైకుం, hi hello welcome back to our channel Shaik Saidani. ఇది మా అన్నయ్య reception Day video. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇప్పుడు అప్లోడ్ చేసేస్తున్నాను. అందరూ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అక్కడ రైస్ అయితే నానబెట్టారు. ఇక్కడ చికెన్ ఫ్రైకి మ్యాగ్నేట్ చేస్తున్నారు పీసెస్ అన్నీ. ఇక్కడైతే మేము ఏం ప్రిపేర్ చేయలేదు. ఈ ఫుడ్ అంతా ప్రిపేర్ చేయడానికి అయితే మనుషులకి పెట్టేశారు మా బాబాయ్. చూడండి, ఈ ప్రాసెస్ అంతా వాళ్ళే చేసుకుంటున్నారు. అసలు నైట్ డిన్నర్కి ఏమేం ప్రిపేర్ చేస్తున్నానో చెప్పలేదు కదా, చెప్తున్నాను వినండి. చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై. ఇక్కడ ఫ్రై చేయడానికి ఆయిల్ వేసి హీట్ చేస్తున్నారు. దాల్చా, గోంగూర, పెరుగు చట్నీ, లాస్ట్లో ఐస్ క్రీమ్. ఆల్రెడీ గోంగూర కూడా ప్రిపేర్ చేసేసారు. రిసెప్షన్ నైట్ డిన్నర్కి ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్కి ఇన్వైట్ చేశాము. వాళ్ళకి సరిపడినంత వండాలి కదా. ఆ రెండో కడాయిలో కూడా ఆయిల్ వేసేసి చికెన్ ఫ్రైకి రెడీ చేసేస్తున్నారు. మా బాబాయ్ ఏ పని ఎవరు ఎలా చేస్తున్నారా అని చూస్తుంటే మా పాప కూడా పక్కన నుంచొని చూడండి ఎలా చూస్తుందో. బిర్యానీ ప్రిపేర్ చేసే దగ్గరకైతే వెళ్ళిపోదాము, స్కిప్ చేయకుండా చూడండి. మా చిన్న బాబాయ్ అయితే దగ్గరుండి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేపిస్తున్నారు, చూసేద్దాం వచ్చేయండి. ఈ ఒక్కొక్క దబరాలో ఎంతెంత ప్రిపేర్ చేస్తున్నారో రైస్ క్వాంటిటీ నాకు కూడా సరిగ్గా తెలీదు. మేబీ తెలుగులో ఇరవై మానిగలు అంటారేమో. ఒక్కొక్క దానిలో ప్రిపేర్ అవుతున్న క్వాంటిటీ చెప్తున్నాను. చికెన్ బిర్యానీ చికెన్లో మసాలాలన్నీ వేసేసి కుక్ చేసేస్తున్నారు. మా బాబాయిలు ఇద్దరూ నాకు బాగా సపోర్ట్ చేస్తారు వీడియో తీయడంలో. ఈ మంట వేడి సగకి నేను దూరం నుంచే వీడియో తీస్తుంటే క్లారిటీ ఉండదు, దగ్గరికి వచ్చి వీడియో తీయమని మా బాబాయ్ నా దగ్గరుండి బిర్యానీ కుక్ అవుతున్న దబ్రాలన్నీ ఓపెన్ చేసి మరీ చూపించమని అడుగుతున్నారు మా బాబాయ్. వాళ్ళు కూడా ఏం ఫీల్ అవ్వకుండా అన్నీ ఓపెన్ చేసి ఎలా చూపిస్తున్నారో చూడండి. చికెన్ బిర్యానీ బిర్యానీ ప్రాసెస్ అయితే ఏం కంప్లీట్ అవ్వలేదు, ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్ వన్ ఆర్ టూ మధ్యలో ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఇప్పుడే కదా స్టార్ట్ చేశారు, అందుకనే కంప్లీట్ అవ్వలేదు. కంప్లీట్ అయిన తర్వాత చూపించాలంటే నాకు కుదరదు, మళ్ళీ నేను రెడీ అవ్వడానికి వెళ్ళిపోతాను. ఇక్కడ కూడా చికెన్ బిర్యానీకే చికెన్ని కుక్ చేస్తున్నారు. టోటల్లీ ఫోర్ పెద్ద పెద్ద దబ్రాలలో ప్రిపేర్ చేస్తున్నారు చికెన్ బిర్యానీ. ఒక్కొక్క దబ్రాలో ఎంత క్వాంటిటీ ప్రిపేర్ అయిద్దో నాకు కూడా సరిగ్గా తెలీదు. కుక్ అయిన చికెన్ పీసెస్ని కొన్ని పక్కన పెట్టారు. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నారు. ఇది లాస్ట్ దబ్రా ఓపెన్ చేసి మరీ మా బాబాయ్ స్వయంగా చూపిస్తున్నారు. చికెన్ చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఈ బిర్యానీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మేబీ ఈ బిర్యానీ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి ఒక టూ అవర్స్ అయినా పట్టిద్ది అనుకుంటున్నాను. ఆ పక్కన పెద్దగా టేబుల్ లాగా స్టేజ్ లా ఉంది కదా, దాని మీద డ్యాన్స్ ప్రోగ్రామ్ చేయడానికి రెడీ చేస్తున్నారు. ఇక్కడ కొన్ని చికెన్ పీసెస్ సపరేట్ చేశారు. ఉప్పు, టమాటాలు, ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నారు. కొత్తిమీర, పుదీనా, కుకింగ్ ఐటమ్స్ అన్నీ ఇలా దగ్గరగా టేబుల్ మీద పెట్టుకున్నారు, త్వరగా అందుతాయని. అంతా ఓపెన్ ప్లేసే, అందరు చక్కగా కూర్చున్నారు. ఇక్కడ నైట్ రిసెప్షన్కి స్టేజ్ మీద డెకరేషన్ జరుగుతుంది. మా అన్నయ్య పెళ్లి కొడుకే దగ్గరుండి జాగ్రత్తగా అన్నీ చూసుకుంటున్నాడు, ఎలా డెకరేట్ చేస్తున్నారు అని. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, చాలా అఫీషియల్గా ఉంది. వావ్, నాకైతే చాలా బాగా నచ్చింది. నా ఫేవరెట్ కలర్ పింక్. అస్సలైన డ్యాన్స్ ప్రోగ్రామ్ వచ్చేసిందో. మా మామయ్య చూడండి తగ్గేదే లేదన్నట్టు ఎలా డ్యాన్స్ చేస్తున్నారో.
చిలక చందన పట్టు చీరే కట్టిందోయ్ ఆ సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా ఎక్కువ పాడనులేండి, భయపడకండి. అసలు మా మామయ్య స్టెప్స్ చూడండి, ఆ ఏజ్లో కూడా ఎంత పర్ఫెక్ట్గా ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారో, ఎలా డ్యాన్స్ చేస్తున్నారో, వావ్! నిజంగా నా ఒపీనియన్ చెప్తున్నాను, ఎంతమంది ఎన్ని బాధలు అనుభవిస్తున్నా ఒక్క క్షణం ఒక పాట పాడుతూ చిన్న స్టెప్ వేసి డ్యాన్స్ చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరే లెవెల్. ఉన్న బాధలన్నీ కష్టాలన్నీ మర్చిపోతాం ఆ క్షణాల్లో. చూడండి, చాలా హ్యాపీగా చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఏజ్తో సంబంధం లేకుండా డ్యాన్సులు అందరూ వేశారు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా మా బాబాయిలు అందరూ వేశారు. అసలు తగ్గేదే లేదు, ఒక్కొక్క స్టెప్కి ఒక్కొక్కరు. అందుకేనేమో మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ఒక మంచి సాంగ్ వింటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందని చాలామంది చెప్తూనే ఉంటారు. మా అన్నయ్య ఎప్పటి నుంచో చెప్తున్నాడు తన మ్యారేజ్కి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పెట్టియాలి అని. ఇప్పుడైతే తన డ్రీమ్ అయితే సక్సెస్ అయిపోయింది. ఆ డాన్సర్స్ కూడా చూడండి చాలా క్యూట్గా ఉన్నారు కదా. అసలు reception వచ్చిన ప్రతి ఒక్కరూ చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్ అయ్యారు, ఎవ్వరికి బోర్ కొట్టలేదు. నైట్ వన్ దాకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చూసుకుంటూ అందరు ఇక్కడే స్టేజ్ దగ్గర కూర్చున్నారు, అంత ఎంటర్టైన్మెంట్గా ఉంది. మూవీస్లో హీరో హీరోయిన్ డ్యాన్స్లు వేస్తే మొబైల్లో కానీ లేకపోతే ల్యాప్టాప్స్ లేకపోతే సినిమా థియేటర్లో చూడొచ్చు. కానీ ఇది రియల్గా మన కళ్ళ ముందే జరుగుతుంటే చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్గా చాలా హ్యాపీగా అనిపించింది. మా మామయ్య చూడండి తగ్గేదే లేదు. ఈ డాన్సర్స్ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఒకళ్ళు రిలాక్స్ అవుతుంటే నెక్స్ట్ ఇంకొకళ్ళు వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు. ఫోర్ లేడీస్ టూ జెంట్స్కి అయితే పిలిపించాము. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో అందరూ చేసిన డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే పెట్టేస్తూనే ఉన్నాను. ఈ ఒక్క వీడియో మాత్రం ఈ లాంగ్ వీడియోలో పెడదామన్నట్టుగా ఆపాను. మా అన్నయ్య మ్యారేజ్ అయ్యి త్రీ వీక్స్ అవుతున్నా నేను ఈ వీడియో మాత్రం రోజుకు ఒకటి రెండు సార్లు మాత్రం చూస్తూనే ఉంటాను కన్ఫామ్గా. చిలుక చందన పట్టు చీరే కట్టిందో ఆ సాంగ్ వింటూ ఈ వీడియో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డ్యాన్స్. ఇక్కడ చూసేది లావుగున్నామా సన్నగున్నామా అని కాదు, స్టెప్స్ ఎలా వేస్తున్నామా అనేదే ఇంపార్టెంట్. మామయ్య ఎంత లావుగా ఉన్నా స్టెప్స్ మాత్రం ఇరగదీస్తున్నారు. ఇప్పుడు దాకా టూ సాంగ్స్కి నాన్ స్టాప్గా డ్యాన్స్ చేశారు ఆయన. అసలు చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్ అయ్యాము, అందరూ ఫుల్ హ్యాపీ. పెళ్ళికి వచ్చిన ప్రతి ఒక్కరూ చాలా అంటే చాలా బాగుందన్నారు. మీ అందరు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. ఇది మ్యారేజ్ డే ఫోటో, ఇది reception Day ఫోటో. మా పాప బాబు చూడండి ఎంత క్యూట్గా కూర్చున్నారో, డెకరేషన్ సూపర్గా ఉంది కదా. అన్నయ్యకి తిప్పిన కార్లో మా తమ్ముడు అయితే కొన్ని పిక్స్ దిగాడు. మా బాబాయ్ పిన్ని వాళ్ళ మ్యారేజ్లో ఫొటోస్ దిగలేదని ఇప్పుడైతే కొన్ని పిక్స్ అయితే దింపాము. ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చిందని, మీ అందరికీ చాలా ఎంటర్టైన్మెంట్గా ఉందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీ అందరికీ చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా ఓపెన్ ప్లేసెస్ స్టేజ్ నుంచి ఇంటి దగ్గరికి అంతా లైటింగ్ వేయించాము, చూడండి ఎంత బాగుందో. ఇంకా అన్నయ్య వదినని లోపలికి ఇన్వైట్ చేసేస్తున్నాము. ఓకే, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.